সাাাাগেন সাাাাগে

అటు ప్రణేస్పరా <http> <pilgrimage> <inequity>

ఏవరి అవతారమో గారిని గార్డు దేనికిరా లోపల మామిడికాయలు ఎవరు ఎత్తుకొని బాగుండ అవున్లే ఎత్తుకుందామని ఏమో బెమ్మ ఏమో ఎత్తుకుంటే కాంపౌండ్ దాటల్ల కదా వాళ్ళ బ్యాగులు పెట్టమంటే అందుకే ఎత్తుకుంటే ఎవరిని ఎత్తుకు పని నేను అవునులే సిగ్నల్ దొంగలు వచ్చినారని అవునులే ఆ నేను నా భార్య ఈ అరణ్యవాసమంతా తిరిగి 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 చాలా అలసిపోయినాం అవును మేము కాసేపు ఆ వృక్షం కింద ప్రబలిచ్చదము అవును నువ్వు కావలుండరా ఎవరు నువ్వే మీరిద్దరు ఆడ నేను పండుకుండే కావల అట్ల వద్దులే పదా పక్క పండుకుందాం కావులు ఎవరుంటా నేను అవతల పక్క పండుకుంటా కావులు ఎవరు మళ్ళా నాకు భయం కొండంత రెడ్ నీకు ఎందుకురా భయము కొండంత రెడ్డు కొండ కింద ఎవరు అప్పుడు ఉంటాడా హాయ్ లే కింద ఉండేదానికి నిన్ను పెట్టుకోండి ఏంటి వాడిని వస్తే నాకు చంద్ర తీసుకో నీ మగం సీతారపు కట్టిది సీతారపు కట్టి కాదురా ఆ చంద్ర ఆయుధం అనగా ఖడ్గం అది ఖడ్గం ఆ నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రమేకే ఆ మేము లేచి వెళ్ళిపోతాం మళ్ళీ పనుకో వీడు చేయడం ఆడబిడ్లు ఇద్దరు భగవంత్ అంటే ఆడబిడ్లే కళ్ళు చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల పాపము చేశాము చేశాము ఎందుకని

తాలే జి చదు ఉలకెల్లి ప్రేమలబళతారు ప్రేమ పేరుతో తో పార్ పులు గంతారు తారు ఉలకెల్లి